సంగారెడ్డిలో కౌన్సిలర్ గడ్డం తులసిరాం GTR పుట్టినరోజు సంబరాలు ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి చౌరస్తా పోతిరెడ్డిపల్లి 11వ వార్డులో మిత్రులు, శ్రేయోభిలాషులు, కాలనీ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గడ్డం తులసిరాంకు గజమాల వేసి, కేక్ కట్ చేయించి, శాలువతో సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన లైటింగ్లో టపాసులు కాల్చి సందడిగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. స్థానిక 11వ వార్డు ప్రజల ప్రేమ ఆశీస్సులు తనపై ఎల్లప్పుడూ ఉండాలని, వార్డు ప్రజల సమస్యలను గుర్తించి పరిష్కరించడమే తన లక్ష్యమని తులసిరామ్ అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాలనీ పెద్దలు, యువకులు, 11వ వార్డు ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎందరితోనో ఉన్నది స్నేహం, వన్నె దక్కని చిరునవ్వుల్లో తేజం, 100 మందిలో ఉన్న తగ్గదు నైజం. ముత్యములా వెలిగేటే రూపం, ముక్కు సూటిగా మాట్లాడే అన్నవైనం, అన్న నడక చూస్తే యాదొస్తది సింహం. మంచికి మంచోడు మనసే ఉన్నోడు, చెడునే చెండాడే చెక్కు చెదరనోడు. మంచికి మంచోడు మనసే ఉన్నోడు, చెడునే చెండాడే చెక్కు చెదరనోడు. పట్టు వదలనోడు పౌరుషమున్నోడు, ఎందరితోనో ఉన్నది స్నేహం, వన్నె దక్కని చిరునవ్వుల్లో తేజం, 100 మందిలో ఉన్న తగ్గదు నైజం. గడ్డం కిష్టయ్య గారి తనయుడంట చూడరా, గడ్డం దుర్గమ్మ గారి గారాల కొడుకురా. అరే గడ్డం కిష్టయ్య గారి తనయుడంట చూడరా, గడ్డం దుర్గమ్మ గారి గారాల కొడుకురా. గడ్డం వంశంలో పుట్టిన మునగాడురా, తులసి రామన్న మచ్చలేని మనిషిరా. మంచికి మంచోడు మనసే ఉన్నోడు, చెడునే చెండాడే చెక్కు చెదరనోడు. మంచికి మంచోడు మనసే ఉన్నోడు, చెడునే చెండాడే చెక్కు చెదరనోడు. తులసి రామన్న పౌరుషమున్నోడు, ఎందరితోనో ఉన్నది స్నేహం, వన్నె దక్కని చిరునవ్వుల్లో తేజం, 100 మందిలో ఉన్న తగ్గదు నైజం. భయమంటూ తెలియనోడు తులసి రామన్న, పేరున్న పవరున్న తులసి రామన్న. భయమంటూ తెలియనోడు తులసి రామన్న, పేరున్న పవరున్న తులసి రామన్న. దేనికైనా దక్కడు తల వంచడు ఎప్పుడు, గుండెల్లో దమ్మున్న తులసి రామన్న. మంచికి మంచోడు మనసే ఉన్నోడు, చెడునే చెండాడే చెక్కు చెదరనోడు. మంచికి మంచోడు మనసే ఉన్నోడు, చెడునే చెండాడే చెక్కు చెదరనోడు. తులసి రామన్న పౌరుషమున్నోడు, ఎందరితోనో ఉన్నది స్నేహం, వన్నె దక్కని చిరునవ్వుల్లో తేజం, 100 మందిలో ఉన్న తగ్గదు నైజం. ముత్యములా వెలిగేటే రూపం, ముక్కు సూటిగా మాట్లాడే అన్నవైనం, అన్న నడక చూస్తే యాదొస్తది సింహం. మంచికి మంచోడు, మనసే ఉన్నోడు, చెడునే చెండాడే చెక్కు చెదరనోడు. మంచికి మంచోడు, మనసే ఉన్నోడు, చెడునే చెండాడే చెక్కు చెదరనోడు. పట్టు వదలనోడు, పౌరుషమున్నోడు, ఎందరితోనో ఉన్నది స్నేహం, వన్నె దక్కని చిరునవ్వుల్లో తేజం, 100 మందిలో ఉన్న తగ్గదు నైజం. ఎందరితోనో ఉన్నది స్నేహం, వన్నె దక్కని చిరునవ్వుల్లో తేజం, 100 మందిలో ఉన్న తగ్గదు నైజం. ముత్యములా వెలిగేటి రూపం, ముక్కు సూటిగా మాట్లాడే అన్నవైనం, అన్న నడక చూస్తే యాదొస్తది సింహం. మంచికి మంచోడు, మనసే ఉన్నోడు, చెడునే చెండాడే చెక్కు చెదరనోడు. మంచికి మంచోడు, మనసే ఉన్నోడు, చెడునే చెండాడే చెక్కు చెదరనోడు. పట్టు వదలనోడు, పౌరుషమున్నోడు, ఎందరితోనో ఉన్నది స్నేహం.